అరే కుంభకర్ణుడా, లేరా బాబు లే, అవతల కొంపలు అంటుకుపోతుంటే నీకు నిద్ర ఎలా పడుతుందిరా బాబు? అబ్బా ఏంట్రా మామ తెల్లారి నీ కాగ్గోలా, ఏమైంది? అరే మామ, నీకు అసలు విషయం చెప్పాననుకో కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా కింద పడి గిల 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 కొట్టుకుంటావు. అబ్బా ఏంట్రా అంత కరెంట్ షాక్ కొట్టే విషయం? కొంపదీసి ఆ పిల్లల పందిగాడు ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడా ఏంటి? <laughs> నీకంత అదృష్టం లేదురా. ఆ పందిగాడు సుచిని తీసుకుని ఆ పొలం గట్టుల్లోకి. నా వల్ల కాదు మావా, నా నోటితో నేను చెప్పలేనురా. అరే మామ, ఇలా సగం సగం చెప్తే నాకు పిచ్చి లేసిపోద్ది. చెప్పేది ఏదో సరిగ్గా చెప్పు. లేదు మామ, ఏమని చెప్పను, ఎలా చెప్పను, నీకింత అన్యాయం జరిగిపోతుందిరా, నా వల్ల కావటం లేదురా. <laughs> అరే నీకు అర్థం కాదేట్రా, ఆ టీవీ సీరియల్ సాగదీసినట్టు సాగదీసి చెప్పకరా, ఏమైందో చెప్పి సావరా. అరే మామ, ఆ సుచిని ఆ పందిగాడు ఇద్దరు కలిసి ఆ పొలం గట్టుల్లోకి అలా అలా వెళ్ళిపోతున్నారా. అదేంట్రా, మనకి కనీసం మాట వరుస కన్నా చెప్పాలి కదా. అయినా నా సుచి నిప్పురా నిప్పు. నువ్వు ఆపరా పప్పు, నువ్వు ఈ దుప్పట్లో తొంగ బాగా కాలు తన్ని పెట్టుకుని అక్కడ పందిగాడు బాగా అలిగిపోతున్నాడు. నిన్ను ఇంకా భగవంతుడు కూడా కాపాడలేరురా. అరే మామ, నువ్వు నన్ను ఇంకా భయపెట్టేస్తున్నారా? పోనీ ఏదైనా మంచి సలహా ఉంటే ఇవ్వరా బాబు. అరే మామ, మనం వెనకాలే ఫాలో అయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాంరా. చీ అదవా, సలహా చెప్పమంటే ఇదిరా చెప్పేది. అరే తనకు గాని తెలిసిందనుకో తను నేను అనుమానిస్తున్నాను అనుకుంటుందిరా. ఒరే నా అనుమానం సుచి మీద కాదురా, ఆ పందిగాడి మీద. నువ్వు ఇక్కడ బాగా గోలు గిలుకుని కూర్చో, అక్కడ ఏదో కొంపలు ముంచేటట్టు ఉన్నాడులే. అమ్మో మామ, అంత మాట అనకరా, పద ఇప్పుడే వెళ్దాం. ఆయన ఈ పందిగాడు ఎక్కడి నుంచి వచ్చాడురా నా ప్రాణానికి? ఆ వాడు కూడా నీలాగే ఏదో జూన్ నుంచి పారిపోయి వచ్చినట్టున్నాడు.
Few moments later.
మామ నాకు డౌట్ వస్తుందిరా, ఈ పందిగాడు సుచిని ఏం చెయ్యడు కదా. అయినా నా సుచి నన్ను మోసం చెయ్యదురా, నాకు ఆ నమ్మకం ఉంది. ఏమో ఎవరికి తెలుసురా, అయినా అందరూ నీలా దద్దమ్మల్లా ఉంటారా ఏంటి? వాడు అసలే అమెరికా నుంచి వచ్చాడు, నీకంటే చాలా స్పీడ్ రా వాడు. అందుకేరే మామ నీకు నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, వద్దురా వద్దురా అని, నువ్వు విన్నావా? ఓహో నెట్ ఎగరేసుకుని మరీ వచ్చావు కదరా ఇక్కడికి. <laughs> లేదురా మామ, సుచి అటువంటిది కాదురా, ఆ పందిగాడే ఏదో మందు పెట్టాడు సుచికి. అరే రెడ్ ఫ్లవర్, నీకు నేను ఎంత చెప్పినా అర్థం కాదేట్రా? ఆ సుచి నీ మొహానికి మసిరేసి మరీ మోసం చేస్తుందిరా, నీకు అది అర్థం కావటం లేదు.
అరే అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా? ఉదయం నుంచి పొడుచుకుని పొడుచుకుని తింటున్నావురా. ముందు వాళ్ళు ఎక్కడున్నారో ఎతకరా బాబు. ఏంటి ఎక్కడున్నారో వెతకాలా? ఒరే ఎకరం రెండు ఎకరాలు అయితే ఎతుకుతావురా, మూడు వందల ఎకరాలు రా బాబు, ఎక్కడన్నా ఎతుకుతావు? నీకు అసలు బుర్ర ఉందా? మరి ఎలారా మావా, ఎటు చూసినా తుప్పలే కనిపిస్తున్నాయి, వీళ్ళని ఎలాగా కనిపెట్టింది? <laughs> మావా నీకు ఒక విషయం చెప్తాను విను, ఎక్కడైతే తుప్పలు బాగా ఊగుతున్నాయో అక్కడే మన ఐటెం రాజా ఉన్నాడని అర్థం. అరే పనికి మళ్ళీ ఎదవా, ఎంతైనా తను నీ చెల్లెలు కదరా. అలా అదేమన్నా నా సొంత చెల్లి ఏంటి? అయినా నాకు అలాంటి చెల్లి ఉందనుకో ఈ పాటికి పేక పిసికిసి సమాధి కట్టేసేవాడిని. ఒరే ఒరే ఎదవా, వెనకట్టుకోడు శుభం పలకరా అంటే పెళ్లి కూతురు మండపం నుంచి లేచిపోయింది అన్నాడంట, అలా ఉందిరా నీ పద్ధతే. <laughs> నీకేం తెలుసని నా బాధ? అరే మన చింతకాయల సార్ పేరు గుర్తుందా? ఒకసారి గుర్తు తెచ్చుకో. గజ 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 వణుకుతున్నాయి గులాబ్ జాములు. అరే వాడు మనల్ని వదిలిపెట్టడురా. ఆ గుండె ఆగిపోయినా బాగుండ్రా, సగం దరిద్రం పోను నాకు. మామా ఒరేయ్ నీ అబ్బా, ఎందుకురా అంత గట్టిగా అరిసావు ఆ గాండ్రు పిల్లలాగా? ఏమైందే? మామా అక్కడ తుప్పలు కదులుతున్నాయి, జాగ్రత్తగా చూడు. అవునరా మామ, నాకు కూడా కనిపిస్తుంది. అరే ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను నేను. అరే మామ నువ్వేం టెన్షన్ పడుకో, నీ వెనకాల నేను ఉన్నాను రా. అరే నువ్వు ఒక్కడవే వెళ్ళి ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టుకో, నేను ఈ చిట్టు వెనకాల నక్కి మరీ చూస్తుంటాను. ఎదవా అంటే ఇప్పుడు నేను వెళ్ళిపోయి ఆరు ముందు ఎదవని అయిపోవాలి, నువ్వు మటుకు వెనకాల దాక్కుని మంచోడు అయిపోవాలి, అంతే కదా? <laughs> అది కాదు మామ, ఎంతైనా చెల్లి కదరా, అలాగెలా పట్టుకుంటాను రా వచ్చి. అరే ఇందాకేమన్నారా, నాకు చెల్లి లేదు, అలాంటి చెల్లుంటే పేక పిసికి చంపేస్తానని చెప్పి పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పావు కదరా బోసిడీకే. సరే మావా, కూల్ కూల్, ముందు కూల్ అవ్వు, నేను ఒక ఉపాయం చెప్తాను నీకు. మావా నాకు ఒక ఐడియా వచ్చిందిరా, మొత్తం చైన్ అంతా తగలెట్టేస్తే. అరే మైదా పిండి ఏంట్రా అలా క్రిమినల్ లాగా ఆలోచిస్తున్నావు? నువ్వు చెప్పినట్టు చేసావనుకో ఒకటి రెండు మూడు అని చెప్పి ఊసలు లెక్కెట్టుకోలే. ఏం పర్లేదులేరా బాబు, ఆ జైల్లోనన్నా సరే ప్రశాంతంగా బతకచ్చు, ఈ ఎదో టెన్షన్ ఉండదు. సరే సర్లే మామ, ఒక పని చేద్దాం, ఇదిగో ఈ రాళ్ళు అది మనకి ఇసిరేద్దాం, దెబ్బ కాలే బయటకు వస్తారు, మనం చేతికి మట్టి కూడా అంటుకోదు. అరే ఇందాక నన్నేమో క్రిమినల్ అన్నావు, ఇప్పుడు నువ్వేట్రా చెప్తుంది? ఇంకమ్మా. అరే ఓ పంచే, ఓ పెద్ద బండరాయి తీసుకురా, ఆ పందిగడి బుర్ర మీద వేసేస్తాను, దెబ్బకి దరిద్రం పోతుంది. సరే మామ, ఈ రాయ గురి చూసి ఆలకేసి కొడతాను. జై సునుసు తనియా. మామ అవి నిజం పందులురా, మనం వెతికి పంది కాదు. అమ్మయ్యా టెన్షన్ పోయిందిరా బాబు, ఇప్పుడే నా గుండె కొట్టుకోవడం మొదలెట్టింది, లేకపోతే ఇందాక నుంచి టెన్షన్లో ఏం చేస్తున్నా నాకే అర్థం కాలేదురా. మామ అదిగోరా ప్రేమ పక్షులు అక్కడ కూర్చున్నాయి. అరే వాళ్ళు ఏదో డ్యూయట్ కూడా వేసుకుంటున్నట్టున్నారా. ఎక్కడరా ఎక్కడా?
ఏంటి మొన్న ఇక్కడున్నావు? ఏంటి మాకు తెలియకుండా మమ్మల్ని ఫాలో అవుతున్నావు కదా?
ఫాలో అవడం ఏంటి చుచ్చి, వీళ్ళు ఇందాక నుంచి గుంట నక్కలాగా నక్కి నక్కి మరీ చూస్తున్నారు మన వైపే. <laughs> లేదు సుచి లేదు, అసలు నేను మీరు ఫాలో అవ్వలేదు, ఏదో సరదాగా పొలంలోకి వచ్చామంతే. కావాల్సిగా మీ అన్నయ్యని అడుగు. అవునవును, మేము మిమ్మల్ని ఎందుకు ఫాలో అవుతాం? పాపం ఈ మున్నాగాడికి బాత్రూము ఇలా పొలంలో వెళ్ళాలనిపించిందంట, అందుకే ఇక్కడికి వచ్చాము. అరే ఇదేం కవరింగ్ రా సన్నాసి, ఛీ పరువంతా తీసావు కదరా. చీ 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 చీ, వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్. ఛీ, అయినా ఈ రోజుల్లో కూడా బాత్రూమ్ బయట వెళ్ళడం ఏంటి చుచ్చి, ఛీ చీ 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 చీ. ఇదే మా అమెరికాలో అయితే ఈ పాటికి వీళ్ళిద్దరిని కాల్చి పడేసేవారు. రాయ్ పంది, బురదలో దొల్లేవాడివి నువ్వు కూడా నాకు చెప్పినట్టు అయిపోయావురా. ఎలా ఇక్కడి నుంచే?
మున్నా, అలా ఖాళీగా తిరిగే బదులు కొంచెం ఆ పొలం పనుల్లో సహాయం చేయొచ్చు కదా. అసలే ఇవాళ వర్కర్స్ చాలా తక్కువ వచ్చారు.
<laughs> అలాగే సుచి, ఇప్పుడు చూడు నా టాలెంట్ మొత్తం చూపిస్తాను నీకు. అరే మామా పదరా. అరే ఓ మెంటల్ కృష్ణ, పొలం పని అంటే ఆషామాషి అనుకుంటున్నావా? అయినా నువ్వు ఒక సిద్ధార్థ, అదొక త్రిష, తెగ ఫీల్ అయిపోతున్నారా. ఒరే సాయంత్రం కల్లా పులుసు కారిపోద్ది, జాగ్రత్తగుండు. ఆహా చూడరా నా సత్తా, రేపు తెల్లారే లోపు మొత్తం పొలం అంతా మొలకలతో నిండిపోద్ది చూడు. అమ్మా అయ్యా బాబాయ్, అరే ఈ పొలం పని అంటే ఏదో ఆసామాసి వ్యవహారం అనుకున్నాను, లేదురా బాబు నడుము వంగిపోయింది. అరే ఎవరన్నా వచ్చి వేడి నీళ్ళు కాపురం పెట్టండి రా, ఒళ్ళంతా పచ్చి పుల్లైపోయి. వామ్మో ఈ ప్రేమ గేమ నాకు వద్దురా బాబు, నేను రేపు ఉదయాన్నే ట్రైన్కి పోతాను. ఇంటికో దండం, ఈ ఇంటికో దండం. అమ్మా.